మీరు ఇక్కడ చూస్తుంది మా పెరటి తోటలో శామంతి మొక్కలండి. ఈ శామంతి మొక్కలు అనేవి నేను గత 20 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను. ఈ ఎంత అద్భుతంగా పెరుగుతున్నాయో, ఎలా పెరుగుతున్నాయో మీరే చూస్తారు. ఒక్కొక్క చెట్టుకు 200 మొగ్గలు ఉన్నాయండి ప్రస్తుతం. ఇవన్నీ ఇప్పారితే ఎంత అందంగా ఉంటుందో దొడ్డు అనేది మీకు తెలియదు. అవి పెరిగిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 10 అడుగులు పొడవు, 10 అడుగులు ఎడల్పు తీసుకున్నానండి. అంటే 100 అడుగులు స్క్వేర్ ఫీట్ అండి. ఈ 100 అడుగులు స్క్వేర్ ఫీట్లో మొత్తం ఒక్కొక్క మొక్కకి 1.5 అడుగు దూరం పెడితే 49 మొక్కలు మనకు వచ్చినాయండి. ఆ 49 మొక్కలకు కూడా ఒక్కొక్క దానికి ప్రతి ఒక్క మొక్కకి 100 నుంచి 200 మొగ్గలు ఉన్నాయండి. మీరు అమ్మో ఎలా వస్తాయి అంటారు. చామంతి మొక్క అనేది కింద బారిద్దండి. నేను కింద పిలకలన్నీ కట్ చేసి దానికి సపోర్ట్గా కర్రలు పాతి నిలబెడతాం జరిగిందండి. ఆ నిలబెట్టినప్పుడు అది విపరీతమైన మొగ్గ వస్తుందండి. ఆ మొగ్గ పడిపోకుండా మనం సపోర్ట్ పెడతాం.